మల్కాజ్‌గిరి ఎంపీగా ఈటల రాజేందర్. అవును, బీజేపీ ముఖ్య నేత ఈటల రాజేందర్ వచ్చే లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీగా బరిలో దిగడం ఖాయంగా కనిపిస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల అనుభవాలు, భవిష్యత్ పార్టీ వ్యూహాల రీత్యా ఆయన వచ్చే ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి బరిలోకి దిగి సత్తా చాటాలనుకుంటున్నారు. దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ స్థానంగా ఉన్న మల్కాజ్గిరిలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల అంచనా ప్రకారం మొత్తం ఓటర్లు 35 లక్షలు. ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ స్థానబలంతో మల్కాజ్గిరిలో కాషాయ జెండా ఎగురవేయాలని ఈటల రాజేందర్ భావిస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు మల్కాజ్గిరిలో జెండా ఎగరేయాలని భావిస్తున్న తరుణంలో మల్కాజ్గిరిలో ఈసారి పోటీ రసవత్తరంగా మారనుంది. లోక్సభ ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. వచ్చే ఏడాది మార్చ్, ఏప్రిల్లో తెలంగాణలో లోక్సభ ఎన్నికల నగారా మోగనుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినప్పటికీ బీజేపీ అద్భుత విజయాలను అందుకుంది. తెలంగాణలో బీజేపీ 14% ఓట్లను రాబట్టుకుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో బీజేపీ బలం పుంజుకుంది. తెలంగాణలో బీజేపీ బలం ఎంతన్నది తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికలు రుజువు చేయడంతో ఇప్పుడు పార్టీ నేతలు లోక్సభ ఎన్నికలపై దృష్టి సారిస్తున్నారు. సహజంగా అసెంబ్లీ ఎన్నికల్లో స్థానిక పార్టీలకు ఓట్లేసినప్పటికీ లోక్సభ ఎన్నికలకు ఓటర్లు బీజేపీ వైపు చూడటం దేశవ్యాప్తంగా కనిపిస్తోంది. తెలంగాణలోనూ అదే పరిస్థితి నెలకొంది. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా పుంజుకొని ఏకంగా 23.53% ఓట్లతో 4 పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంది. అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక స్థానాన్ని మాత్రమే గెలుచుకున్న బీజేపీ 4 నెలల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటింది. ఈ పరిస్థితుల్లో 2024 లోక్సభ ఎన్నికల్లోనూ బీజేపీ రెండంకెల స్థానాలను గెలుచుకోవాలని తహతహలాడుతోంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే బీజేపీ పెద్దలు కార్యాచరణ సిద్ధం చేశారు. తెలంగాణలో 4 సిట్టింగ్ లోక్సభ స్థానాలతో పాటు పలు స్థానాలకు గట్టి పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో గెలుపు గుర్రాల అన్వేషణలో పార్టీ పడింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో అత్యంత పెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి ఎవరు పోటీ చేస్తారన్న చర్చ ఇప్పుడు పెద్ద ఎత్తున సాగుతోంది. బీజేపీ నుంచి బరిలో దిగేందుకు చాలామంది ప్రయత్నిస్తున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్గా వ్యవహరించిన ఈటల రాజేందర్ పోటీ చేస్తే బాగుంటుంది అని బీజేపీ కార్యకర్తలు భావిస్తున్నారు. ఓవైపు పట్టణ ప్రాంతాల్లో బీజేపీకి అనూహ్య బలముంది. అదే సమయంలో బడుగు బలహీన వర్గాల ఓటర్లలో ఈటెల రాజేందర్కు ఆదరణుంది. పార్టీ ఓటింగ్తో పాటు వ్యక్తిగతంగానూ ఉన్న మైలేజ్ మల్కాజ్గిరిలో వర్క్ అవుతుందన్న ప్రచారం జరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో సహజంగా బీజేపీకి ఉండే అడ్వాంటేజ్, ఈటెల రాజేందర్ బలం రెండూ కలిపి వచ్చే ఎన్నికల్లో బీజేపీకి అదనపు సీటును తెచ్చిపెడతాయన్న భావన ఉంది. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో విజయం సాధించిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా వ్యవహరించి ఆ తర్వాత తెలంగాణ సీఎంగా ఎన్నుకోబడ్డారు. దీంతో సిట్టింగ్ సీట్ను గెలుచుకోవాలని కాంగ్రెస్ భావిస్తున్న తరుణంలో ఈటెల రాజేందర్ అయితే ఇక్కడి నుంచి సునాయాసంగా విజయం సాధిస్తారన్న భావనుంది.
etela rajender Medchal నియోజకవర్గంలో నివాసముంటున్నారు. ఆయన అల్వాల్లో నివాసి కావడం కూడా స్థానికంగా పట్టు లభించేందుకు అవకాశముంది. etela rajender గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కార్మిక సంఘాల మద్దతు తెలపడం, బడుగుల బలహీన వర్గాల గొంతుకగా వ్యవహరించడంతో ఈటెల మల్కాజ్గిరికి సరైన అభ్యర్థి అన్న భావన ఉంది. మొత్తంగా etela rajender malkajgiri అభ్యర్థిగా వస్తే బీజేపీకి తెలంగాణలో మరింత బలం పెరుగుతుందని పార్టీ ఆలోచిస్తున్నట్లుగా, రెండంకెల సీట్లను గెలుచుకునేందుకు వీలు పడుతుందన్న ప్రచారం జోరందుకుంది.